ఒక గ్రామంలో సూరయ్య అనే వర్తకుడు, అతనికి నలుగురు కొడుకులు. అతను దూది వ్యాపారం చేస్తూ బాగా గడించాడు. దూది నిలవ చేస్తే గొడవనుంది. అందులోని దూదిని కొట్టేసేటందుకు ఎలుకలు దండిగా ఉన్నాయి. ఆ ఎలుకల్ని చంపేటందుకు ఒక పిల్లిని పెంచాడు. ఇలా ఉంటూ ఉండగా సూరయ్యకు జబ్బు చేసింది. బతకడని వైద్యులు తదితర పెద్దలు చెప్పారు. అప్పుడు నలుగురు కొడుకుల్ని పిలిచి, అబ్బాయిలు, నేను చనిపోయే సమయం ఆసన్నమైనది. మనకున్న ఆస్తి ఆ దూది కొట్టు ఒక్కటే. మీ నలుగురు విడిపోకుండా కలిసి వ్యాపారం చేసుకోండి. ఆనందంగా సంసారాలు సాగించుకోండి అన్నాడు ఆఖరి క్షణంలో. అదే సమయంలో పిల్లి అక్కడకు వచ్చి వాళ్ళ ఎదురుగా దీనంగా కూర్చుంది. అప్పుడు నాలుగో కొడుకు పిల్లి సంగతేమిటి అని అడిగాడు. అప్పటికే మాట పడిపోయింది. గొంతును పెగిల్చుకుంటూ, నాయనారా! అది పెంపుడు పిల్లి. దానికి కూడా పంపకాలు అంటూ చేసుకుంటే దూదితో పాటు దాన్ని నాలుగు భాగాలు చేసుకోండి అని చెప్పాడు సూరయ్య. అదేమిటి నాన్న, పిల్లి జంతువు కదా, దాన్ని నాలుగు భాగాలు ఏ విధంగా చేస్తాము అని అడిగాడు పెద్దవాడు. పిల్లి వలననే ఎలుకల బారి నుండి మనం దూది రక్షించుకుంటున్నాము. అది ఉండాలి. అందువలన దానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి.
కదా. నలుగురు నాలుగు కాళ్ళను చూడండి చూడండి అంటూ చనిపోయాడు సూరయ్య. పిల్లి ముందు కాలుని పెద్దవాడు, రెండోవాడు రెండో కాలుని చూసుకునేటట్లు వెనక రెండో కాళ్ళు మూడోవాడు, నాలుగోవాడు చూసుకునేటట్లు ఒప్పందం అయిపోయింది. కొడుకులు నలుగురు దూది వ్యాపారానికి పిల్లిని ప్రాణప్రదంగా చూసుకుంటున్నారు. వారి వ్యాపారం అధికమై లాభాలు సంపాదించి పెట్టింది. వ్యాపారం మీద ఎంతో శ్రద్ధను వహించారో పిల్లి మీద కూడా అంత శ్రద్ధను చూపించుతున్నారు నలుగురు అన్నదమ్ములు. నలుగురు పిల్లి విషయంలో ఎవరికి వాటాకు వచ్చిన నాలుగుని కాలుని వారు బాగా అలంకరించుకొని ఆనందించుకున్నారు. అంటే పెద్దవాడు తన వాటాకు వచ్చిన నాలుగు కాలుకి వెండి గజ్జెలు కట్టాడు. రెండోవాడు తన వాటాకు వచ్చిన కాలుకి బంగారు గొలుసు చేయించి కట్టాడు. మూడోవాడు వెండి గంటలు చేయించి కట్టాడు. నాలుగోవాడు తన వాటా పిల్లి కాలుకి వెండి కడియాను చేయించి తొడిగాడు. ఆ నలుగురు నాలుగు కాళ్ళను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఇలా ఉండగా పిల్లి వెనక కాలు మీద కురుపు లేచింది. అది కుంటుకుంటూ నడుస్తున్నది. నాలుగోవాడు వైద్యం చేయించాడు. వైద్యుడు చెప్పిన ప్రకారం నాలుగోవాడు వైద్యుడు తన ఇచ్చిన మందును కాలు మీద కురుపుకి పోసి నూనెతో తడిపిన గుడ్డను కట్టమన్నా అన్నాడు. ఆ విధంగా చేశాడు నాలుగోవాడు. ఆ కాలు పిల్లికి బాధగా ఉంది అంటూ ఉండి కుంటుకుంటూ నడుస్తుంది. ఆ రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలోనే పిల్లి కుంటుకుంటూ ఓ గంట మీద ఎక్కడో ఎక్కపోయింది. గట్టు మీదకి ఎక్కపోయింది. ఎక్కలేక అవతల వెలుగుతున్న దీపం మీద బూడి మీద పడిపోయింది. బుడ్డి మీద పడిపోయింది. కాలికి నూనె గుడ్డ మీద, నూనె గుడ్డ ఏమో దానికి నిప్పు అంటుకుంది. అప్పుడు ఆ పిల్లికి కంగారు భయము అధికమైంది. దూది కాళ్ళకి దూది కాలు కట్టుకి పరిగెత్తింది. పిల్లి కాలు మంట దూదికి అంటుకుంది. కుడి గడియల్లోనే అంతా కాలి మసి అయిపోయింది. అన్నదమ్ములు నలుగురు విసుక్కుపోయారు. నాలుగో వాడికి ఆస్తి నాలుగో కాలు వలన దూది కాలిపోయింది కనుక తమకు వచ్చిన నష్టాన్ని నాలుగోవాడు భరించాలని ముగ్గురు నాలుగోవాడిని ఒత్తిడి చేశారు. నాలుగోవాడు వారికి ఎటు జవాబు చెప్పలేక సద్దికందిలో పడ్డాడు. అప్పుడు అన్నలు ముగ్గురు వెళ్ళి ఈ విషయాన్ని మర్యాద రామన్న ఫిర్యాదు చేశారు. జరిగింది వివరించగా చెప్పారు. అంతేకాకుండా జరిగింది వివరంగా చెప్పారు. అంతేకాకుండా తమకు నష్టపరిహారం నాలుగోవాడు ఇవ్వాలని ఇప్పించమని ముగ్గురు సోదరులు అడిగారు. వాళ్ళు చెప్పింది విన్నాడు. ఆ తదుపరి తీర్పు చెప్పాడు. మీ నలుగురు వినండి. నాలుగో వాడికి వచ్చిన పిల్లి కాలు వలనే మొత్తం దూది అంతా కాలిపోయింది కనుక అతని వాటాకు వచ్చిన కాలే కారణం.
అని మీ వాదన ఒప్పుకుంటున్నాను. కానీ నాలుగవ కాలికి ఉన్న నిప్పుతో కదా అంటుకుంది అది దూది ఉన్న అంటుకుంది. అది దూది ఉన్న చోటునకు ఎలాగున పరిగెత్తింది? దూది ఉన్న చోటునకు ఎలాగున పరిగెత్తింది? మొత్తం నాలుగు కాళ్లకు ఉపయోగించింది కదా, ఒక కాలుతో వెళ్ళలేదు కదా. అంత వ్యాపారం నష్టం మీద నలుగురికి బాధ్యత ఉంది. అంత వ్యాపారం నష్టం నలుగురికి బాధ్యత ఉంది. మీ మూడు కాళ్ళు లేకుంటే పిల్లి పరిగెత్తలేదు. మూడు కాళ్ళు లేకుంటే పిల్లి పరిగెత్తలేదు కదా. మీ తాలూకు మూడు కాళ్ళే పరిగెత్తేందుకు సాయపడినాయి కనుక నాలుగోవాడికి వచ్చిన నష్టం మీ ముగ్గురు చెల్లించాలి అన్నాడు రామన్న. ఫిర్యాదు చేసిన ముగ్గురు అన్నలు విసిగిపోయారు. తలలు వంచుకొని సిగ్గుతో వెళ్ళిపోయారు. అప్పుడు నాలుగోవాడు రామన్నకు చేతులు జోడించి నమస్కరించి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. మరిన్ని మంచి కథలు తెలుసుకుందాం.